స్తోత్రములు, స్తోత్రములు నాయన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాఘనుడా, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామమునకే, ఉన్నత నామమునకే స్తోత్రములు, వందనములు నాయన. అయా, గడిచిన దినమంతయు ప్రభా, నీ సజీవమైన రెక్కల చాటున నన్ను, నా కుటుంబాన్ని కాచి కాపాడిన దేవా నీకే స్తోత్రాలు. అయా, ఈ యొక్క సమయమందు మరొకసారి ప్రభా, మీ యొక్క పాదాల చెంతకు వస్తున్నాము తండ్రి. నన్ను, నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాము తండ్రి. అయా తండ్రి స్తోత్రాలు. కుటుంబ ఆరాధన ప్రభా, మీరు ఉండమని అడుగుచున్నాము తండ్రి. ఎక్కడైతే ప్రభా నా నామమున ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్య నేను ఉంటానన్న దేవా నీకే స్తోత్రాలు ప్రభా. యేసు రాజా నీకే స్తోత్రాలు ప్రభా. మీ యొక్క సమయమందు ప్రభా, మీ కుటుంబ ఆరాధన ప్రారంభిస్తుండగా ప్రభా, మీరు మా మధ్య ఉండమని అడుగుచున్నాము తండ్రి. మా యొక్క పాటల ద్వారా మీరే మహిమ పొందమని అడుగుచున్నాము తండ్రి. అయ్యా తండ్రి, యొక్క పరిసర ప్రాంతం అంతయు ప్రభా, అయ్యా తండ్రి, నీ యొక్క ఆధీనంలో ఉంచుకోండి ప్రభా. ఎటువంటి సాతానుగాడు శోధించకుండా ప్రతి శోధన, ప్రతి గలిబిలిని మీరు గద్దించమని అడుగుచున్నాము తండ్రి. స్తోత్రాలు. ఇదిగో తండ్రి ప్రభా, మన లైవ్ కార్యక్రమం పెడుతున్నాం ప్రభా. ఈ యొక్క లైవ్ ద్వారా ప్రభా, ఎవరైతే వీక్షిస్తున్నారో ప్రభా, వారిని, వారి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించమని అడుగుచున్నాము తండ్రి. స్తోత్రాలు. అయా తండ్రి, నీకే మహిమ తండ్రి, స్తోత్రాలు. ఈ ప్రార్థన అంతా ఈ ప్రభు యొక్క మీరే అధ్యక్షత వహించమని నా ప్రియుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
నేర్చుకొనుటకు నీ యొద్ద యేసు కూర్చుండి విందునయ్యా. నేర్చుకొనుటకు నీ యొద్ద యేసు కూర్చుండి విందునయ్యా. మెప్పించు యేసయ్యా, మెప్పించు యేసయ్యా, మా మంచి బోధకుడా. మెప్పించు యేసయ్యా, మెప్పించు. నేర్చుకొనుటకు నీ యొద్ద యేసు కూర్చుండి విందునయ్యా. నేర్చుకొనుటకు నీ యొద్ద యేసు కూర్చుండి విందునయ్యా. సూటిగా గుండెలలోకి దోచుకొని పోవునట్లు. సూటిగా గుండెలలోకి చొచ్చుకొని పోవునట్లు. చేటు చేసు పాపములు ఒప్పుకొన చేయునట్లు. చేటు చేసు పాపములు ఒప్పుకొన చేయునట్లు. నేర్పించు యేసయ్యా, నేర్పించు యేసయ్యా, మా మంచి బోధకుడా. నేర్పించు యేసయ్యా, నేర్పించు. నేర్చుకొనుటకు నీ యొద్ద యేసు కూర్చొని విందునయ్యా. నేర్చుకొనుటకు నీ యొద్ద యేసు
కూర్చొని
విందునయ్యా. ఓర్పుతో నా నడవడిని మార్చుకొనగలుగునట్లు. ఓర్పుతో నా నడవడిని మార్చుకొనగలుగునట్లు. నేర్పుతో శాశ్వత సిరిని కూర్చుకొని వెలుగునట్లు. నేర్పుతో శాశ్వత సిరిని కూర్చుకొని వెలుగునట్లు. నేర్పించు యేసయ్యా, నేర్పించు యేసయ్యా, మా మంచి బోధకుడా. నేర్పించు యేసయ్యా, నేర్పించు. నేర్చుకొనుటకు నీ యొద్ద యేసు కూర్చొని విందునయ్యా. నేర్చుకొనుటకు నీ యొద్ద యేసు
కూర్చొని
విందునయ్యా. దివ్య జ్ఞాన సంపదలు విడుదలై కురియునట్లు. దివ్య జ్ఞాన సంపదలు విడుదలై కురియునట్లు.
మర్మమైన సంగతులు వివరముగా తెలియునట్లు. మర్మమైన సంగతులు వివరముగా తెలియునట్లు. నేర్పించు యేసయ్యా, నేర్పించు యేసయ్యా, మా మంచి బోధకుడా. నేర్పించు యేసయ్యా, నేర్పించు. నేర్చుకొనుటకు నీ యొద్ద యేసు కూర్చొని విందునయ్యా. నేర్చుకొనుటకు నీ యొద్ద యేసు కూర్చొని విందునయ్యా. నేర్పించు యేసయ్యా, నేర్పించు యేసయ్యా, మా మంచి బోధకుడా. నేర్పించు యేసయ్యా, నేర్పించు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
సాధ్యము, అన్ని సాధ్యము, నీ వలన అన్ని సాధ్యం. అసాధ్యము లేనే లేదు, అసాధ్యము లేనే లేదు. సాధ్యము, అన్ని సాధ్యము, నీ వలన అన్ని సాధ్యం. అసాధ్యము లేనే లేదు, అసాధ్యము లేనే లేదు. లా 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 లా. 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 లా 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 లా. లా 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 లా. లా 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 లా. లా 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 లా. సాధ్యము, అన్ని సాధ్యము, నీ వలన అన్ని సాధ్యం. అసాధ్యము లేనే లేదు, అసాధ్యము లేనే లేదు. నీ నామం చెప్పిన చాలు, సాతాను పారిపోవును. నీ నామం చెప్పిన చాలు, సాతాను పారిపోవును. నీ పేర చేతులంచగా వ్యాధులెల్ల మాయమగును. నీ పేర చేతులంచగా వ్యాధులెల్ల మాయమగును. లా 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 లా. సాధ్యము, అన్ని సాధ్యము, నీ వలన అన్ని సాధ్యం. అసాధ్యము లేనే లేదు, అసాధ్యము లేనే లేదు. నీటి పైన నడిచావు, గాలిని గద్దించావు. నీటి పైన నడిచావు, గాలిని గద్దించావు. సాతానును ఓడించావు, సర్వశక్తిమంతుడా. సాతానును ఓడించావు, సర్వశక్తిమంతుడా. లా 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 లా. లా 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 లా. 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 లా లా లా. సాధ్యము, అన్ని సాధ్యము, నీ వలన అన్ని సాధ్యం. అసాధ్యము లేనే లేదు, అసాధ్యము లేనే లేదు. సముద్రము నిన్ను చూసి పారిపోయేనయ్యా. సముద్రము నిన్ను చూసి పారిపోయేనయ్యా. యొర్దాను నిన్ను చూసి వెనుకకు మళ్ళేనయ్యా. యొర్దాను నిన్ను చూసి వెనుకకు మళ్ళేనయ్యా. లా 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 లా. లా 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 లా. లా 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 లా. లా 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 లా.
సాధ్యము, అన్ని సాధ్యము, నీ వలన అన్ని సాధ్యం. అసాధ్యము లేనే లేదు, అసాధ్యము లేనే లేదు. సాధ్యము, అన్ని సాధ్యము, నీ వలన అన్ని సాధ్యం. అసాధ్యము లేనే లేదు, అసాధ్యము లేనే లేదు. లా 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 లా.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. వచ్చినావా?
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. కానాను యాత్రలో యొర్దాను అలలకు నా హృదయం కలవరపడెను. కానాను యాత్రలో యొర్దాను అలలకు నా హృదయం కలవరపడెను. మందసమైన నా దేవుడా, నాతోనే ఉన్నావయ్యా. మందసమైన నా దేవుడా, నాతోనే ఉన్నావయ్యా. పగలు మేఘ స్తంభమై, రాత్రి అగ్ని స్తంభమై, పగలు మేఘ స్తంభమై, రాత్రి అగ్ని స్తంభమై, నన్ను కాచితివయ్యా. నన్ను కాచితివయ్యా. కానాను యాత్రలో యొర్దాను అలలకు నా కలవరపడెను. కనాను యాత్రలో యొర్దాను అలలకు నా హృదయం కలవరపడెను. అంధకార లోయల నాకు నీ హస్తం చాపితివయ్యా. అంధకార లోయల నాకు నీ హస్తం చాపితివయ్యా. అన్ని సమయాలలో నా తోడు నీడవై, అన్ని సమయాలలో నా తోడు నీడవై, కౌగిలిలో దాచితివయ్యా, కౌగిలిలో దాచితివయ్యా. కనాను యాత్రలో యొర్దాను అలలకు నా హృదయం కలవరపడెను. కనాను యాత్రలో యొర్దాను అలలకు నా హృదయం కలవరపడెను. నా వేదనలో, నా బాధలలో నీ సన్నిధి చూపితివయ్యా. నా వేదనలో, నా బాధలలో నీ సన్నిధి చూపితివయ్యా. కన్నీటి ధారలను నీ హస్తముతో, కన్నీటి ధారలను నీ హస్తముతో, కృప కలిగి తుడిచితివయ్యా, కృప కలిగి తుడిచితివయ్యా. కనాను యాత్రలో యొర్దాను అలలకు నా హృదయం కలవరపడెను. కనాను యాత్రలో యొర్దాను అలలకు నా హృదయం కలవరపడెను.
దేవునికి స్తోత్రం. స్కూలా?
అయిపోయింది వాక్యం.
ఎన్ని? రోజా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కీర్తనలు 25వ అధ్యాయం మొదటి వచనం నుండి 22వ వచనం వరకు. యెహోవా, నీ దిక్కునకు చూచి, నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను.
యెహోవా, నీ దిక్కునకు చూచి, నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను.
నా దేవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను.
నా దేవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను.
నన్ను సిగ్గుపడనీయకుము.
నన్ను సిగ్గుపడనీయకుము.
నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సాహింపనీయకుము.
నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సాహింపనీయకుము.
నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడను సిగ్గునందడు.
నీ కొరకు కనిపెట్టు ఎవడను సిగ్గునందడు.
హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునందుదురు.
హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునందుదురు.
యెహోవా, నీ మార్గములను నాకు తెలియజేయుము.
యెహోవా, నీ మార్గములను నాకు తెలియజేయుము.
నీ త్రోవలను నాకు తేటపరచుము.
నీ త్రోవలను నాకు తేటపరచుము.
నన్ను నీ సత్యము అనుసరింపజేసి నాకు ఉపదేశమును చేయుము.
నన్ను నీ సత్యము అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము.
నీవే నా రక్షణకర్తవైన దేవుడవు.
నీవే నా రక్షణకర్తవైన దేవుడవు.
దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను.
దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను.
యెహోవా, నీ కరుణాతిశయము వలన జ్ఞాపకము చేసుకొనుము.
నీ కరుణాతిశయము జ్ఞాపకము చేసుకొనుము.
నీ కృపాతిశయము వలన జ్ఞాపకము చేసుకొనుము.
నీ కృపాతిశయము జ్ఞాపకము చేసుకొనుము.
అవి పూర్వము నుండి ఉన్నవే కదా.
అవి పూర్వం నుండి ఉన్నవే కదా.
నీ బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకం చేసుకొనుము.
నీ బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకం చేసుకొనుము.
యెహోవా, నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము.
యెహోవా, నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము.
యెహోవా ఉత్తముడును యథార్థవంతుడునై ఉన్నాడు.
యెహోవా ఉత్తముడును యథార్థవంతుడనై ఉన్నాడు.
కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును.
కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును.
న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును.
న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును.
తన మార్గమును దీనులకు నేర్పును.
తన మార్గమును దీనులకు నేర్పును.
ఆయన చేసిన నిబంధనను ఆయన నియమించిన శాసనములను గైకొని వారి విషయములలో యెహోవా త్రోవలన్నీ కృపా సత్యములై ఉన్నవి.
ఆయన చేసిన నిబంధనను ఆయన నియమించిన శాసనములను గైకొని వారి విషయంలో యెహోవా త్రోవలన్నీ కృపా సత్యములై ఉన్నవి.
ఈ చిన్ని వాక్యము మన హృదయంలో నాటబడును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు ప్రభువా. జీవము గల దేవా, జీవాధిపతి, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, పూజనీయుడ, పునరుత్థానుడా, స్తుతులకు పాత్రుడా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న యేసయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన, మమ్మల్ని ఉదయం నుంచి కూడా ప్రభా, నాయన ఎంతవరకు మీరు కాచి కాపాడిన విధానం బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. నాయన, మాకు పనులలో మీరే తోడుగున్నారు యేసయ్య, ప్రయాణాల్లో మీరే తోడుగున్న దేవానికి స్తోత్రాలు తండ్రి. మరి నాయన, ఈ యొక్క రాత్రికాల సమయంలో ప్రభా, నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచే కృపను మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు ప్రభా. నాయన, మీరు తండ్రి మా కుటుంబ ఆరాధనలో మీరు ఉన్నందుకే నీకు స్తోత్రాలు యేసయ్య. నాయన, పాటల్లో మహిమ ఘనత ప్రభావాలు పొందిన దేవానికి స్తోత్రములు తండ్రి.
వాక్యం ద్వారాగా మీరు మాతో మాట్లాడిన దేవానికి స్తోత్రాలు యేసయ్య. పరిశుద్ధాత్మానికి వందనాలు. మా కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నిత్యం నిన్ను స్తుతించే బిడ్డలుగా మమ్మల్ని లేవనెత్తమని అడుగుచున్నాను. దేవానికి స్తోత్రాలు ప్రభా. గొప్ప దేవుడానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ రాత్రికాల సమయంలో మా కుటుంబంలో ఉన్న మా అందరికీ మంచి ఆరోగ్యములు కలగచేయండి ప్రభా. నాయన, మాకున్న ప్రతి సమస్య నుంచి విడుదల దయచేయండి ప్రభా. మమ్మల్ని ప్రభా ఏసయ్య నీ చేతులకు అప్పగిస్తున్నాము తండ్రి, నీకు వందనాలు ఏసయ్య. మా కుటుంబంలో సమాధానాలు, ఐక్యత, నెమ్మది కలగ చేయండి. మా పిల్లల్ని, మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. దేవానికి స్తోత్రాలు ఏసయ్య. పరిశుద్ధాత్మ నీకే వందనాలు. ఇద్దరు ముగ్గురు కూడి ఉన్న నామమున నేను ఉంటానన్న దేవానికి స్తోత్రాలు ప్రభా. మా మధ్యలో మీరున్నారని నమ్ముచున్నాను. దేవానికి స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధాత్ముడా, ముఖ్యంగా తండ్రి పరిశుద్ధాత్ముడా వందనాలు. మా బంధుమిత్రాలను ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా బాల్య వారిని, భాగస్తులను ప్రభా, పక్కింటి వారిని, ఎదురింటి వారిని ప్రతి ఒక్కరిని కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాం యేసయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మారు మనసు లేనంత వరకు మారు మనసును దయచేయండి ప్రభా, నీకు స్తోత్రాలు. నీ యందు భయభక్తులు కలిగి జీవించే కృపను కూడా దయచేయండి తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. ఈ యొక్క గ్రామాలను ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి. నాయన యొక్క జిల్లాలను ప్రభా, నాయన రాష్ట్రాలను, దేశాలను మీకు అప్పచెప్తున్నాం. రాజ్యానికి స్తోత్రాలు ప్రభా. ప్రతి ఒక్క అధికారులతో మీరు మాట్లాడమని అడుగుచున్నాను యేసయ్యా, నీకే స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. గొప్ప దేవుడా నీకు వందనాలు ప్రభా. నాయన పేదరికంగా ఉన్న కుటుంబాలని ప్రభా, నాయన ఏ అవసరతలు ఉన్నాయో ప్రభా, ఆ యొక్క అధికారులతో మీరు మాట్లాడి మీరు గవర్నమెంట్ ద్వారా నాయన మీరు సమకూర్చమని అడుగుచున్నాను. దేవానికి స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధాత్ముడా నీకే వందనాలు. సమస్తమును మీ చేతులకు అప్పగిస్తున్నాము యేసయ్య. యేసు నీకు స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభా. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలందరికీ స్వస్థతలు దయచేయండి ప్రభా. హాస్పిటల్లో ఉంటున్న ప్రతి బిడ్డలకి స్వస్థతలు దయచేయండి తండ్రి, వందనాలు ప్రభా. నాయన ఈ రాత్రికాల సమయంలో ప్రభా వాహనాలు డ్రైవింగ్ చేస్తున్న ప్రతి బిడ్డని ఆధీనంలో ఉంచుకోండి ప్రభా. ప్రతి ఒక్క యాక్సిడెంట్ల నుంచి యేసు నామములో విడుదల వచ్చును గాక. దేవా నీ కృపలో భద్రపరచుకోండి తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రతి ఒక్క సాతాను క్రియల నుంచి యేసు నామములో విడుదల వచ్చును గాక. నాయన గర్జించే సింహము వలె ఎవరిని మృంగుదునా అని తిరుగులాడుచున్న ప్రతి సాతాను క్రియలను యేసు నామములో అగ్నిలో కాల్చి వేస్తున్నాను ప్రభా. గొప్ప దేవుడా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ముఖ్యంగా ప్రభా నాయన తల్లిదండ్రులు లేనంటి బిడ్డలను, అనాథలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన బిడ్డలకు ప్రభా కావలసిన ప్రతి ఒక్క అవసరత అక్కర్లు మీరు తీర్చండి ప్రభా. నాయన వందనాలు ప్రభా. తల్లిదండ్రులుగా మీరు ఆదరించండి, ఓదార్చండి ప్రభా, నీకు స్తోత్రాలు ప్రభా. మన నాయన నీకు వందనాలు. రోడ్లపై అడుక్కు తింటున్న ప్రతి వృద్ధాప్యంలో ఉన్న ప్రతి ఒక్కరిని చేతులకు అప్పగిస్తున్నాం యేసయ్య. ఈ రాత్రికాల సమయంలో ప్రభా ఆ బిడ్డలకు కావలసిన ఆహారం మీరు అందించండి. దేవానికి వందనాలు. వారికి కావాల్సిన ప్రతి ఒక్క అవసరత అక్కర్లు మీరు తీర్చండి. దేవానికి వందనాలు ప్రభా.
యేసు నీకే స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన, పరిశుద్ధాత్ముడా నీకే వందనాలు, పరిశుద్ధాత్ముడా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా, మాకు కూడా తండ్రి నాయన మూడు పూటల భోజనం ఇచ్చారు యేసయ్య. ఆహారం కూడా దీవించండి తండ్రి, ఆశీర్వదించండి ప్రభా. నీకు స్తోత్రాలు ప్రభా. నాయన, ఆహారం ద్వారా మేము ఆరోగ్యంగా ఉండుటకు కృప చూపించండి యేసయ్య. నీకు స్తోత్రాలు యేసు. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. మా మినిస్ట్రీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. రగులుచున్న అగ్ని మినిస్ట్రీ భూదిగంతముల వరకు వ్యాపించబడును గాక.
ఆమేన్.
దైవ సేవకులు, దైవ సేవకురాల వారికి ఇచ్చిన కుమారులు, డీకన్స్ ని ప్రభా, నాన్ డీకన్స్ ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తున్నాం యేసయ్య. రగులుచున్న అగ్ని మినిస్ట్రీలో పరిచర్య చేస్తున్న ప్రతి సేవకుల్ని ప్రభా నీ ఆధీనంలో ఉంచుకోండి ప్రభా. వారికి మంచి మందిరాలు సమకూర్చండి యేసయ్య. వారికి మంచి గృహాలు సమకూర్చండి దేవా, నీకు వందనాలు. నాయన, వారి వారి సంఘాల ప్రభా అద్భుత ఆశ్చర్య కార్యాలు యేసు నామంలో జరుగును గాక. నూతనమైన హృదయాలు యేసు నామంలో నాయన, నాయన స్తోత్రాలు వచ్చును గాక. దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ తండ్రి మారు మనసు పొందుటకు మీరు కృప చూపించండి ప్రభా. వారు ఎక్కడైతే పరిచర్యలు చేస్తున్నారో ప్రభా, వారి గ్రామాలలో ప్రభా నాయన మీరు కార్యాలు జరిగించండి. దేవానికి స్తోత్రాలు యేసయ్య. పరిశుద్ధాత్ముడా నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ రాత్రికాల సమయంలో కూడా తండ్రి నాయన మేము చేస్తున్న యొక్క చిన్న ప్రార్థనలో కూడా నాయన మేము తప్పులు పాపములు చేస్తుంటే మమ్మల్ని క్షమించమని స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. గొప్ప దేవుడా నీకే వందనాలు నాయన. ముఖ్యంగా ఈ లైవ్ ద్వారా నాయన వింటున్న ప్రతి ఒక్క బిడ్డను ప్రభా మీరు ముట్టండి దేవా. ప్రతి ఒక్క కుటుంబాలను ప్రభా దీవెనలతో ఆశీర్వాదాలతో కుమ్మరించండి దేవా. స్తోత్రాలు ప్రభా. నాయన మేము చేస్తున్న నాయన నీకు వందనాలు. ప్రార్థన మీరు ఆలకించండి తండ్రి, నీకు వందనాలు. వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి యేసు నామంలో విడుదల వచ్చును గాక. నాయన, వారికి మారు మనసు లేకపోతే యేసు నామంలో మారు మనసు వచ్చును గాక. దేవా నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన, పరిశుద్ధాత్మ ఈ రాత్రికాల సమయంలో మేము చేసిన యొక్క ప్రార్థన పరలోక రాజ్యంలో చేర్చుకోమని నా ప్రియుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి.
ఆమేన్. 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 Praise Lord, praise Lord, praise Lord, praise Lord. Praise Lord. Praise Lord. Yes. కదలకండి.